శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ధూపం వేయటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి తెలుసుకుందాము. మామూలుగా మనం పూజ చేసిన తరువాత సాంబ్రాణి ధూపం వేయటం అన్నది మామూలే. ధూపం వేయటం వల్ల మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి అన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండటంతో పాటు ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఇల్లు, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా, సువాసన భరితంగా మార్చుకునేందుకు ఈ ధూపం చాలా ఉపయోగపడుతుంది. అలాగే పూజ గదిలో సాంబ్రాణిని వెలిగించటం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందని పండితులు చెప్తున్నారు. అలాగే వారంలో ఒక్కో రోజు సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఒక్కో ప్రయోజనం కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. ధూపం నుండి వచ్చే పొగ ఆధ్యాత్మిక సాధనల సమయంలో దృష్టిని మెరుగుపరుస్తుంది. ఇది మీ ఆధ్యాత్మికత వైపు మెరుగైన ఏకాగ్రత మరియు కనెక్షన్తో సహాయపడుతుంది. ఇంట్లో ధూపం వేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పూజాది కార్యక్రమాలు, ఆరాధన సమయంలో దీపం, ధూపం వేయటం అనేది తప్పనిసరి. ధూపం వేయడం, అగరబత్తులు వెలిగించటం సర్వసాధారణం. ధూపం కేవలం సువాసన మాత్రమే కాదు, ఇది అనేక శుభ ఫలితాలను కూడా కలిగి ఉంటుంది. ఇది చాలా సంస్కృతంలో వాడే పురాతనమైన పద్ధతి. ధూపం లేదా సాంబ్రాణి వేయడం మైండ్ను రిలాక్స్ చేసి మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మంచి పరిమళం ఉన్న చోట దేవతలు వస్తారని నమ్ముతారు. సాయంత్రం పూట ఇంట్లో సాంబ్రాణి వేసి మంచి పరిమళం ఉండేలా చూసుకోవాలి. ధూపం వెలిగించటం వల్ల గృహ వివాదాలు, పితృదోషం తొలగిపోయి ఇంటికి శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. పూజ గదిలో ధూపం వేయటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. దక్షిణ దిశను శుభప్రదంగా పరిగణించరు. కానీ ప్రతిరోజు ఈ దిక్కున ధూపం వేస్తే ఇంట్లోని ప్రతికూలతలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.